Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, మనం వైద్యంలో ఎంత ముందంజలో ఉన్నా సామాన్య ప్రజానీకానికి కొన్ని విషయాల పట్ల సంపూర్ణ అవగాహన లేదు అనే విషయం కూడా విదితమే. ఈ క్రమంలో మరి గైనిక్ విభాగానికి అంటే గర్భకోశ పరీక్షలు కానీ, గర్భానికి సంబంధించిన విషయాలు కానీ, కొన్ని విషయాలలో చాలామందికి అమాయకపు ధోరణిలో ఉంటూ ఇదే కరెక్టు, ఇదే రైటు అనే కోణంలో ముందుకెళ్తుంటారు. అటువంటి అన్ని పటాపంచలు చేయాలనే ఉద్దేశంతోనే ప్రస్తుతం మన ముందు ప్రముఖ gynecologist డాక్టర్ మాధురి గారు ఉన్నారు. వారిని అడిగి ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే.
అమ్మ, ఈ గర్భకోశానికి అంటే uterus కి సంబంధించిన సమస్యల గురించి మహిళా మనులు వస్తుంటారు కదా, ఎక్కువ ఎటువంటి సమస్యల గురించి వస్తుంటారమ్మా మీ దగ్గరికి?
అవును. ముఖ్యంగా ఆడవాళ్ళు మూడు ఏజ్ గ్రూప్ల మధ్యలో వస్తారండి మనకి. ఒకటి అడోలసెంట్ ఏజ్ గ్రూప్ అంటాము, అంటే టీనేజ్, పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో వస్తారు. వీళ్ళు ఏ సమస్యలతో ఎక్కువగా వస్తారంటే, అమ్మ మా పాప ఎక్కువగా బరువు పెరుగుతుంది, నెలసరి అనేది కరెక్ట్గా రావట్లేదు, మూడు నాలుగు నెలలకు ఒకసారి ఉంటుంది, ఇలా వచ్చినప్పుడు బ్లీడింగ్ అనేది కంటిన్యూస్గా అవ్వడము, పది రోజులు పదిహేను రోజులు అవ్వడము, ఇలాంటి సమస్యలతో ఎక్కువగా వస్తారు ఈ అడోలసెంట్ ఏజ్ గ్రూప్ అనేవాళ్ళు. అది మనకి పెద్ద మనిషి అయినప్పటి నుంచి ఇరవై సంవత్సరాల వరకు. ముఖ్యంగా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా ఈ మధ్య వస్తున్నారు. ఎందుకు అంటే మన జీవన శైలి విధానంలో మార్పులు, ఎక్కువగా బయట ఫుడ్కి అలవాటు పడడము, జంక్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవడము, కూల్ డ్రింక్స్ అనేవి, బర్గర్లు, పిజ్జాలు, వీటితో పాటు ఫోన్కి ఎక్కువగా అడిక్ట్ అవ్వడము, స్క్రీన్ టైం అనేది పెరగడము, ఆహారం తీసుకునే పద్ధతిలో మార్పులు రావడము, మార్నింగ్ టిఫిన్ అనేది ఎప్పుడో పదకొండు పన్నెండింటికి, మధ్యాహ్నం అనేది ఎప్పుడో నాలుగింటికి, నైట్ పదకొండింటికి తీసుకోవడం అనేది జరుగుతుంది. అది కాకుండా ఫోన్ పట్టుకొని నిద్ర కూడా పదకొండు పన్నెండింటి దాకా వెళ్ళడం, ఇలాంటివన్నీ జరుగుతుంది. వీటి వల్ల ఏం ప్రాబ్లమ్స్ అంటే మన బాడీలో ఉండే హార్మోన్స్ సమతుల్యత అవంతా చెడిపోతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే పిల్లలు ఎక్కువగా బరువు పెరగడం, బరువు పెరిగినప్పుడు ఏమవుతుంది, ఈ కొవ్వులో ఉండే హార్మోన్స్ అనేది ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువగా రిలీజ్ చేస్తుంది. ఇది మన ఓవరీస్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అలాంటప్పుడు పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా రావడము, ఇలా టూ త్రీ మంత్స్కి రావడం అనేది జరుగుతుంది. సో మన జీవిత శైలి జీవన విధానం అనేది మార్చుకోవడంలో చాలా ముఖ్యం. అది early to bed, early to rise, అంటే ఆరు గంటల వరకే మనము డిన్నర్ని పూర్తి చేసుకొని ఫోన్ సమయాన్ని తగ్గించుకొని తొందరగా పడుకోవడము, తొందరగా లేవడము, రోజుకి వ్యాయామాన్ని అలవాటు చేసుకోవడం వల్ల చిన్నపిల్లల్లో అంటే ఈ టీనేజ్ గ్రూప్లో వచ్చేవారి ప్రాబ్లమ్స్ అనేవి తగ్గించుకోవచ్చు. రెండవ గ్రూప్ వాళ్ళు రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటాము. అది ఇరవై నుంచి నలభై మధ్యలో ఉంటారు. వీళ్ళు కామన్గా వచ్చేసి అమ్మ మాకు పెళ్ళయి మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇంకా పిల్లలు కావట్లేదు అని చెప్తున్నారు. సో ఇలాంటిది కామన్, ఇలాంటి సమస్యకు కూడా వచ్చే మెయిన్ కారణాలు కూడా సేమ్ ఇంతకుముందు ఏదైతే మాట్లాడుకున్నామో అలాంటి కారణాలు కూడా వీటిలో ఎక్కువగా వీరిలో ఎక్కువగా ఉంటున్నాయి. ఒకటి బరువు అధికంగా ఉండడము, ఇంకొకటి హస్బెండ్ యొక్క అలవాట్లు కూడా ఉండడం వల్ల అతనికి స్పర్మ్ కౌంట్లు కూడా తక్కువగా ఉండడము, ఇలాంటివి బాగా జరుగుతున్నాయి. సో పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇదే ఆహారాన్ని సరిగ్గా డైట్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవడము, వ్యాయామం అల అలవాటు చేసుకోవడము, యోగా లాంటివి చేసుకోవడం వల్ల వీరిలో కూడా ఇన్ఫర్టిలిటీ అనే ఏదైతే పిల్లలు లేని సమస్య ఏదైతే ఉందో దాన్ని కూడా మనం కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఇంకొకటి ముసలి వాళ్ళు, వీళ్ళలో ఏంటి అంటే పీరియడ్స్ ఆగిపోయడానికి రెండు సంవత్సరాలు లేదా ముందు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఆ తర్వాత కూడా కొంతమందికి ఏంటి అంటే ఈ హార్మోన్స్ అనేవి సడన్గా చేంజెస్ రావడం వల్ల పీరియడ్స్లో చేంజెస్ రావడం అనేది కామన్. ఇలా వీ వీళ్ళు కొంతమంది ఎలా ప్రజెంట్ అవుతారు అంటే రెండు మూడు నెలలకు ఒకసారి రావడము, లేదు అంటే పదిహేను రోజులకే వస్తుంది అమ్మ మాకు బ్లీడింగ్ అనేది, ఇలాంటి వాళ్ళు చాలా మందిని చూస్తూ ఉంటాము. సో ఈ బ్లీడింగ్ సమస్యలు అనేవి మనకి నెలసరి ఆగిపోవడానికి ముందు వచ్చే సమస్యలు చాలా వరకు ఉంటాయి. సో వాటిని కరెక్ట్గా మందులు తీసుకొని స్కాన్ చేయించుకొని మన గర్భసంచికి ఎలాంటి ప్రాబ్లము లేదు అని తెలుసుకున్న తర్వాత మందులతో దాన్ని క్యూర్ చేసుకోవచ్చు. సరే కదా అని మనకు బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది కదా అని చెప్పి ఈ మధ్య ప్రతి ఒక్కరు ఏంటి అంటే అమ్మ నాకు గర్భసంచి పని అయిపోయింది కదా, పిల్లలు కనేసాను, ఇంకా దాంతో నాకేం సంబంధం లేదు, గర్భసంచి తీసేయండి అని వస్తున్నారు. కానీ అది చాలా తప్పు అండి. ఎందుకంటే గర్భసంచి తీసేయడం వల్ల వచ్చే సమస్యలు ఆ తర్వాత దీనికన్నా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఏదైతే కారణం ఉందో బ్లీడింగ్ అనేది దానికి తగిన డయాగ్నోసిస్ని చేసుకొని దాన్ని ట్రీట్ చేసుకుంటే సరిపోతుంది, కానీ గర్భసంచి తీసేయడం అనేది ఒకటే సొల్యూషన్ కాదు. ఇంకొకటి, ఈ మధ్య మనకి గర్భసంచి క్యాన్సర్లు అనేవి బాగా పెరుగుతున్నాయి. సో వీటిని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి అంటే ముందు జాగ్రత్తగా మనకి కొన్ని పరీక్షలు ఉంటాయి. ఒకటి ప్యాప్స్మియర్, దాంట్లో ఒకటి ప్యాప్స్మియర్. ఈ ప్యాప్స్మియర్ అనేది ఎవరైతే ప్రతి మహిళ సెక్షువల్గా ఎప్పుడైతే కాంటాక్ట్ స్టార్ట్ అవుతుందో ఇంటర్ కోర్స్ అనేది, అప్పటి నుంచి కూడా తను ఎవ్రీ త్రీ ఇయర్స్ లేదా ఫైవ్ ఇయర్స్ అనేది ఈ స్క్రీనింగ్ అనేది చేసుకోవచ్చు. ఇదేం పెద్ద ప్రొసీజర్ కాదండి, చిన్న ప్రొసీజర్, ఒక పది నిమిషాల్లో అయిపోయేది. దీనివల్ల ఏంటి అంటే మీకు ఒక నలభై యాభై ఏళ్లలో వచ్చే సర్వైకల్ క్యాన్సర్ అంటాము, దీన్ని ముందుగానే తెలుసుకుని దాని నుంచి మనం విముక్తి పొందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే అమ్మా, చాలా చక్కటి విషయాలు చెప్పారు. అయితే ఈ మధ్య కొందరు గత కాలంలో ఆడపిల్ల మగపిల్ల ముందే గుర్తించి స్కానింగ్ ద్వారా ఆడపిల్ల అయితే అబార్షన్ చేయించండి అని మీ దగ్గరకు వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయమ్మా?
ఉన్నాయండి ఖచ్చితంగా చెప్పాలి అంటే. కానీ ఇలాంటి కేసెస్ ఇక్కడ మేమైతే ఎంకరేజ్ చేయట్లేదండి. ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఇప్పటి సమాజంలో ఇద్దరు ఈక్వలే. సో ఇలాంటివి ఖచ్చితంగా అవాయిడ్ చేయడమే మంచిది. అబార్షన్ అనేది ఒక లీగల్ ప్రాసెస్. అది దేని వల్ల చేసుకోవచ్చు అనేది ఏదైనా వాళ్ళు ఫైనాన్షియల్గా కాంట్రసెప్షన్ ఫెయిల్యూర్ అయినప్పుడు మాత్రమే, లేదు అంటే ఈ డెలివరీ అవుతే తల్లి ప్రాణానికి కానీ బిడ్డ ప్రాణానికి కానీ అండ్ ఫ్యూచర్లో బిడ్డకి జెనెటికల్గా కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న సందర్భాల్లో మాత్రమే మనం అబార్షన్ని ఎంకరేజ్ చేయాలి. ఇలా సెక్స్ డిటర్మినేషన్ చేసేసి ఆడపిల్లనా మగపిల్లనా ఆడపిల్ల అని చెప్పేసి ఇలాంటివి కంప్లీట్గా అవాయిడ్ చే చేస్తామా ఇక్కడ ఇలాంటివి అయితే ఏమీ జరగట్లేదండి ప్రస్తుతానికి.
అంటే ప్రత్యేకంగా మీ ఆసుపత్రిలో చేయట్లేదని కొన్ని ఆసుపత్రులు చేస్తున్నట్టు కూడా మా పరిశీలన తేలింది. ఎనీహౌ మీరు చేయట్లేదు కాబట్టి మీకు ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే ఇంకో విషయం అమ్మా, క్యాజువల్గా అందరూ అడిగే విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులకు పోతే ఖచ్చితంగా సిజరేన్ ఆపరేషన్లు చేస్తున్నారు డబ్బుల కోసము అనే ఒక అపవాదు లాంటి అపోహ ఉంది. దానికి మీరు ఇచ్చే సమాధానం?
నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్ని బట్టి అయితే నేను అలా నా ఎక్స్పీరియన్స్ నేను చెప్పలేను. ఎందుకంటే నేను బై సెల్ఫ్ నార్మల్ డెలివరీకే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే నార్మల్ డెలివరీ అనేది అది నేచర్ నుంచి జరిగే ప్రాసెస్, దానంతట అదే స్టార్ట్ అవుతుంది, అదే నొప్పులు పెరుగుతాయి, దానంతట బేబీ అనేది బయటికి వస్తుంది. సో దీనివల్ల ఏంటి అంటే బిడ్డకు మంచిది, తల్లికి మంచిది. బిడ్డకి ఏ విధంగా అంటే ఆ పురిటి నొప్పుల వల్ల వచ్చే ప్రెషర్ లంగ్స్ పైన పడి డెలివరీ అవ్వగానే ఇమ్మీడియట్గా బ్రీతింగ్ ఏ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉండడం కానీ, మదర్కి వచ్చేసి తొందరగా తను రికవరీ అవ్వడానికి కానీ ఇలాంటి స్కోప్స్ చాలా ఎక్కువ ఉంటాయి నార్మల్ డెలివరీలో.
అచ్చా, ఓకే,
సో పర్సనల్గా నేనైతే నార్మల్ డెలివరీకే చేస్తాను. కానీ చాలా మంది ఏంటి అంటే సొంతగా పేషెంట్స్ వచ్చిన వాళ్ళు కూడా, మదర్స్ కూడా ఏంటి అంటే అమ్మా నా బిడ్డ నొప్పులు తీయలేదు, సిజేరియన్ చేసేసేయండి, ఒక గంటలో అయిపోతుంది, ఆ తర్వాత మేము చూసుకుంటామంటారు. అదంతా తప్పుమా. ఇలాంటి మోటివేషన్ నార్మల్ డెలివరీ గురించి అనేది తను కన్సీవ్ అయిన ఫస్ట్ మొదటి నెల నుంచే ఇంట్లో పేరెంట్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ అండ్ ఆసుపత్రికి వచ్చినప్పుడు డాక్టర్స్ కానీ మోటివేట్ చేస్తూ వాళ్ళకి కొంచెం నార్మల్ డెలివరీ ప్రాసెస్ అంటే ఏమిటి, దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి అనేది ముందు ముందు నుంచే మనం వాళ్ళని మోటివేట్ చేయడం వల్ల డెలివరీ టైంకి వచ్చేసరికి వాళ్ళకి కొంచెం మోటివేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది, ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి.
అచ్చా, ధైర్యం ఉంటుంది.
కాబట్టి మీరు మాత్రం వీలైనంత వరకు నార్మల్ డెలివరీస్కే ప్రయారిటీ ఇస్తారు.
నార్మల్ డెలివరీలే ట్రై చేసి ప్రయారిటీ ఇస్తాం.
ఓకే, మరి చాలా విషయాలు చెప్పారు. భవిష్యత్తులో ఇంకేమన్నా స్త్రీమూర్తులకు సంబంధించిన ఏమన్నా సమస్యలు ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని సంప్రదిస్తాము. Thank you అమ్మా, thank you.
నమస్తే. నమస్తే, thank you.